Hi friends, welcome to sailus world. ఇది సాటర్డే నేను చేశాననమాట. వంకాయతో పెరుగు చట్నీ అంటారేమో మేబీ. బ్లూ వంకాయలతో చేయాలి. నేను గ్రీన్ వంకాయలు ఉన్నాయి, గ్రీన్ వంకాయలతో చేశాను. చేయకూడదు అని రూల్ ఏం లేదు కానీ గ్రీన్ వంకాయలతో ఒకసారి ట్రై చేశాననమాట. మనకి యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఎక్కడ చూసినా ఈ మధ్యన ఈ రెసిపీనే కదా కనిపిస్తుంది. ఎలా ఉంటుందని ఇంట్లో ట్రై చేశాను. భలే ఉంది, మస్ట్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంది. ఏం లేదు, వంకాయలు రౌండ్గా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్నాయని పెద్ద పెద్ద రౌండ్ వచ్చిందని నేను ఇలాగా సెమీ సర్కిల్స్ కట్ చేశాను అనమాట. వాటిని నూనెలో బాగా వేపియాలి. ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఆయిల్ అప్లై చేసి నూనెలో బాగా ఫ్రై చేసి ఇక్కడ పెరుగుని బాగా చిలికేసి మజ్జిగలాగా కొంచెం పలచగా చేయాలి. మరీ చిక్కగా కాదు, పలచగా కాదు, మీడియంలో అనమాట. దీనిలోనే మనము పోపు పెట్టుకోవాలి. దీనికి పోపు దినుసులు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం అల్లం తరుగు, కరివేపాకు వీటిని బాగా వేయించి ఉల్లిపాయలు అనేవి కచ్చపచ్చాగానే వేయించాలి. మనం తినేటప్పుడు పంటి కింద కచక్ కచక్ మని తగిలితేనే దాని రుచి అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ టేస్ట్. ఈ వంకాయ పెరుగు కాంబినేషను భలే ఉంది. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. వర్షాల్లో కాదు కానీ మనకి ఎండల్లో కడుపుకి ఏం తిన్నా కాస్త వేడిగా ఉంటుంది చూడండి, అప్పుడు ఈ మజ్జిగ పులుసు వేసుకొని తినండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో నేనైతే ట్రై చేశాను, మా ఇంట్లో అయితే నచ్చింది. నాకు ఆల్మోస్ట్ పెరుగు అంటే ఎప్పుడు ఫేవరెట్ అనమాట. సో పెరుగులో ఇలా వెరైటీస్ చేసుకు తినాలంటే మరీ ఇష్టం. వన్స్ మీరు కూడా ట్రై చేయండి. మీకు కూడా తెలుసు పెరుగులో గుడ్ బ్యాక్టీరియా లాక్టోబాసిల్లస్ ఉంటుంది కాబట్టి
ఆ బ్యాక్టీరియా మన పొట్టలో ఉన్న డైజెస్టివ్ సిస్టాన్ని ఇంప్రూవ్ చేస్తుంది. Please like and subscribe.